అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. టాపిక్లోకి వెళ్ళకముందు మన mahasena media channel మీద వైసీపీ వాళ్ళు చాలా దారుణంగా రిపోర్ట్లు కొడుతున్నారు కాబట్టి సింపుల్గా లైక్ చేసి ఒక కామెంట్ చేసి షేర్ చేయండి. తర్వాత మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. సజ్జల రామకృష్ణారెడ్డి అని ఒక అతను ఉన్నాడండి. సినిమా చూడమని చెప్తున్నాడు వెళ్ళి. ఇది ఈ రాష్ట్రానికి ముఖ్య సలహాదారుడు, పక్కనేమో ఇంకొక ఆయన ఎవరు మా వేణుగోపాల్ గారు ఉన్నారు, ఈయన మంత్రి. వీళ్ళు ఇప్పుడు ఎలా నిలబడి ప్రెస్ ముందు ఏం మాట్లాడుతున్నారు అనుకుంటున్నారు? మేము ఇప్పుడు ఇగో ఇక్కడ ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తున్నాం అంటున్నారు అనుకున్నారా? లేదా పేదలకి ఇంకేమైనా ఒక మంచి పని చేస్తున్నాం అంటున్నారు అనుకుంటున్నారా? లేకపోతే ఈ రాష్ట్రానికి వేల కోట్ల రూపాయలు పెట్టుబడి వచ్చిందని చెప్పడానికి వచ్చాను అనుకున్నారా? ఏం చేస్తున్నారు అనుకున్నారు? యాత్ర సినిమా చూసారట, మీరు కూడా వెళ్ళి చూడండి, బఠానీలు పాప్కార్న్ ఫ్రీగా ఇస్తున్నారని చెప్పడానికి వచ్చాడు ఓ మంత్రి, ఓ ముఖ్య సలహాదారుడు. ఇంతకన్నా దిగజారిన రాజకీయం, ఇంతకన్నా నీచమైన రాజకీయ నాయకుల్ని ఎప్పుడు ఈ సమాజం చూస్తుండదండి. డ్రామాలు కూడా ఏంటారు కొన్ని రోజులు పోతే వాళ్ళు వీధి నాటకాలు, తోలు బొమ్మల ఆటలు అన్నింటిలోనూ జగన్మోహన్ రెడ్డిని హీరోగా పెట్టి ఈ వీధి నాటకాలు వేయించటం, డ్రామాలు వేయించటం, తోలు బొమ్మల ఆట ఆడించటం, ఇంతే తప్ప మంచి చేయడం మాత్రం చేత కాదు వీళ్ళకి. మంచి చేయకుండా లేని దాన్ని ఉన్నట్టు చూపించాలా, లేని దాన్ని ఉన్నట్టు రాయించుకోవాలి, ఉన్నట్టు మీడియాలో పెట్టుకోవాలి, ఉన్నట్టు సినిమాలు తీయించుకోవాలి, ఏదో మంచోళ్ళు అన్నట్టు, ఇతను హీరోలు అన్నట్టు ఈ తోలు బొమ్మలాటలు, రికార్డింగ్ డ్యాన్సులు ఏం బతుకయ్యా ఇది? చిచ్చి, జనాలు అందరూ చీ కొడుతున్నారు. ఆ సినిమాని చూసారు ఏమన్నారా? దీన్ని ఎవడ ఆపగలరా? దీని గురించి ఏం ధర్నాలు నిరసన చేయకండి, బొక్కలది మ్యాట్నీకి ఇదే ఆగిపోద్ది అంటున్నాడు.
మూవీ పెద్ద డిజాస్టర్ అండి, దీన్ని ఆపొద్దు. ఎందుకంటే మ్యాట్నీ కల్లా ఇదే ఆగిపోతుంది. మూవీ పెద్ద డిజాస్టర్ అండి, దీన్ని ఆపొద్దు. ఎందుకంటే మ్యాట్నీ కల్లా ఇదే ఆగిపోతుంది.
ఎంతకన్నా ధైర్యం కూడా ఉందో జగన్ రెడ్డి గారు. ఆ సినిమా చూసి వచ్చేవాళ్ళు, దానికి డబ్బులు బొక్క. మళ్ళీ అది కూడా నాకు తెలిసి ఈ గవర్నమెంట్లో మేము కట్టిన పనుల్లోనే సినిమా తీసి ఉంటారు.
రేపు రేపు రిలీజ్ కానున్న యాత్ర టూ ప్రీమియర్ షో ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నాయకులు.
ఇక వీళ్ళు చెప్తుంటే ఎవరు నమ్మట్లేదండి. వీళ్ళ టీవీ నైన్ చెప్తే ఎవరు నమ్మట్లేదు, వీళ్ళ సాక్షి చెప్తే ఎవరు నమ్మట్లే, వీళ్ళ ఎన్టీవీ చెప్తే ఎవరు నమ్మట్లేదు, సాక్షి పేపర్లో రాయించుకున్నా ఎవరు చదవట్లేదు, వీళ్ళ యూట్యూబ్ ఛానల్లో తోకగాళ్ళు, తోటకూరగాళ్ళు వీళ్ళందరూ చెప్తున్నా జనాలు నమ్మట్లేదని సినిమా తీసేయండి. సినిమా తీసేసి ఈ జగన్ అన్నని హీరోగా చూపించేయండి, ఉన్న వాళ్ళందరూ వీళ్ళని చూపించేయండి, జనాలు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఎరిపప్పలు వాళ్ళు నమ్మేస్తారు, మళ్ళీ చోట్లు వేస్తారు. ఇదా ఓని అమ్మ, సినిమాలకేసి ఓట్లు వేసేసేలాగా ఉంటే ఈ రాష్ట్రంలో సినిమా హీరోలు అందరూ ముఖ్యమంత్రులు అయిపోతారు కదరా బాబు. రేయ్, సినిమా హీరోలు అందరూ ముఖ్యమంత్రులే కదా. ఏది సినిమా చూసి ఓట్లు వేసేలాగా ఉంటేనే చెయ్యాలి ప్రజలకి.
ప్రజలకు మంచి చేయాలి, నిజాయితీ ఉందని నమ్మించాలి. అదొక ఎన్టీఆర్ గారికి సాధ్యమైంది, తర్వాత చిరంజీవి గారికి సాధ్యమైంది. అంత అభిమానం సాధించటం, అధికారంలోకి వచ్చారులే తర్వాత విషయం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి సాధ్యమైంది. వాళ్ళు సినిమా హీరోలు అయినా కానీ వీళ్ళ ప్రజలకు మంచి చేస్తారని ప్రజాభిమానం పొందటం. అంతేగాని ఈయన పెట్టేసి ఈయన ఈయన క్యారెక్టర్ ఇంకోటికి ఎవరికో పెట్టేసి ఆడి హీరోయిన్ ఎత్తే సినిమాలు చూసేసి ఓట్లు వేస్తారా? ఏ ఊర్లో చదువుకున్నారా మీరు? ఎక్కడి నుంచి వచ్చారా బాబు మీరు? ఎవర్రా మీరంతా? ఏ అమ్మ, చెప్పడానికి కూడా సిరాకేసేస్తున్నాను బాబు ఇలాంటి విషయాలు కూడా.